వేలంలో ఒక ప్లేయర్ భారీ ధర పలికాడంటే కొనుగోలు చేసిన ఆ ఫ్రాంచైజీ అతనిపై భారీ ఆశలే పెట్టుకుని ఉంటుంది. కానీ కొందరు కాస్ట్లీ ప్లేయర్లు తమ ఫ్రాంచైజీల నమ్మకాన్ని ఏమాత్రం నిలుపుకోలేకపోతున్నారు. మ్యాచ్ విన్నర్లని కోట్లిచ్చి కొనుక్కుంటే జట్టుకు భారమవుతున్నారు. ఈ IPLలో భారీ ధర పలికిన వారిలో ఇద్దరు స్టార్ ప్లేయర్స్ తమ చెత్త ప్రదర్శనతో తీవ్ర విమర్శలు ఎదుర్కొంటున్నారు. అందులో ఒకరు Rishabh Pant కాగా మరొకరు Venkatesh Iyer. Lucknow Super Giants KL Rahul ని విడుదల చేసి రిషబ్ పంత్ని జట్టులోకి తీసుకుంది. ఏకంగా 27 కోట్లతో పంత్ని తమ జట్టులో చేర్చుకుంది. కానీ పంత్ దారుణంగా విఫలమయ్యాడు. చెత్త షాట్లకు పోయి వికెట్ సమర్పించుకుంటున్నాడు. అతని బ్యాటింగ్ తీరుపై ఎన్ని విమర్శలుస్తున్నా పంత్లో మాత్రం మార్పు కనిపించడం లేదు. అవసరం లేని షాట్లకు పోయి పరువు తీసుకుంటున్నాడు. ఈ సీజన్లో రిషబ్ 10 మ్యాచ్ల్లో 98 స్ట్రైక్ రేట్తో బ్యాటింగ్ చేసి 110 పరుగులు చేశాడు. ఈ 10 మ్యాచ్ల్లో పంత్ ఒక మ్యాచ్లో మాత్రమే 50 కొట్టాడు. గత ఏడాది లక్నో కెప్టెన్గా కేఎల్ రాహుల్ అద్భుతంగా ఆడాడు. 14 మ్యాచ్ల్లో 4 హాఫ్ సెంచరీలతో 520 పరుగులు చేశాడు. అయినా ఆ జట్టులో అతనికి గౌరవం దక్కలేదు. సన్ రైజర్స్ తో జరిగిన మ్యాచ్ అనంతరం ఆ ఫ్రాంచైజీ ఓనర్ సంజీవ్ గోయంకా రాహుల్ని తిట్టడం అప్పట్లో సెన్సేషన్ గా మారింది. దాంతో ఇద్దరి మధ్య భేదాభిప్రాయాలు రావడంతో రాహుల్ లక్నోని వీడాలనుకున్నాడు. రాహుల్ స్థానంలో వచ్చిన పంత్ చెత్త ప్రదర్శన కారణంగా పాపం గోయంకా తలపట్టుకుంటున్నాడు. వేలంలో 23 కోట్ల భారీ ధర పలికిన Venkatesh Iyer కూడా కేకేఆర్ని నిండా ముంచేశాడు. 10 మ్యాచ్ల్లో ఒక్క హాఫ్ సెంచరీతో 142 పరుగులతో తీవ్రంగా నిరాశపరిచాడు. 7 ఇన్నింగ్స్లలో 4 సార్లు రెండంకెల స్కోర్ కూడా చేయలేకపోయాడు. Venkatesh Iyer మీద ఖర్చు చేసిన డబ్బుని మిచెల్ స్టార్క్ లేదా కేఎల్ రాహుల్ లాంటి ప్లేయర్ల మీద ఖర్చు చేసుంటే ఈ రోజు కేకేఆర్ పరిస్థితి మరోలా ఉండేది. వచ్చే సీజన్లో లక్నో రిషబ్ పంత్ను, కేకేఆర్ వెంకటేష్ అయ్యర్లను వేలంలోకి వదలడం ఖాయం. ఫ్యాన్స్ కూడా ఇదే భావిస్తున్నారు. పిల్లలు సెంచరీలు కొడుతున్నారు అంటూ విమర్శిస్తున్నారు.
నేటి తెలంగాణ ఎస్ఎస్సి 2025 ఫలితాల్లో Sri Chaitanya school state top mark 594, 580 ఆ పైన 374 మంది, 550 ఆ పైన 3969 మంది. ఎస్ఎస్సి మార్కుల్లోనైనా, స్కూల్ ఫౌండేషన్ తో ఆల్ ఇండియా ర్యాంకుల్లోనైనా, పరీక్ష ఏదైనా టాప్ ప్లేస్ శ్రీ చైతన్య స్కూల్ విద్యార్థులదే.